ఎప్పుడైనా విన్నారా ఒక దేవుడున్నాడని, ఆయన్ని ఎవరూ తాకలేరని, అభిషేకం చెయ్యరని, పూలు వేయరని, వస్త్రం కూడా కట్టరని? కేవలం ఒక చిటికెడు పచ్చకర్పూరపు పొడిని మాత్రమే ఆయనపై చల్లుతారట. ఎందుకంటే ఆయన విగ్రహం రాతి కాదు, లోహం కాదు, మట్టి కాదు, సముద్రపు నురుగుతో తయారయింది. ఆయన్ని ఎత్తడానికి దేవతలే శక్తి చూపలేకపోయారు. ఒకసారి కదిలించాననుకున్న ఇంద్రుడు తన రథం, దేవశిల్పుల సహాయంతో ప్రయత్నించాడు. కాని ఆ దేవుడు ఒక్క అంగుళం కూడా కదలలేదు. అప్పుడు ఆకాశం కంపించింది. ఒక శబ్దం వినిపించింది. ఈ విగ్రహం ఇక్కడే స్థిరమవుతుంది. అప్పుడే తెలిసింది, ఈ విగ్రహం సాధారణది కాదు. ఇది పాలసముద్రపు నురుగుతో తయారైన గణపతి విగ్రహం. ఆయన పేరే శ్రీ శ్వేతవినాయకుడు. ఇది ఉన్నది తమిళనాడులోని కుంభకోణంలో. పురాణ కథ చెబుతుంది, దేవతలు రాక్షసులు కలిసి సముద్రమథనం చేసినప్పుడు ఎన్నో విఘ్నాలు వచ్చాయి. నారద మహర్షి చెప్పారు, గణపతిని పూజించకపోవడంతోనే ఈ అడ్డంకులు వస్తున్నాయి. అప్పుడు వారు సముద్ర నురుగుతో గణపతిని నిర్మించారు, పూజించారు. అప్పుడు మాత్రమే అమృతం ప్రత్యక్షమయ్యింది. ఆ నురుగు వినాయకుడిని ఇంద్రుడు స్వర్గానికి తీసుకువెళ్లి ప్రతిరోజూ పూజించేవాడు. తరువాత భూలోకానికి తీసుకువచ్చి కుంభకోణంలో ప్రతిష్ఠించాడు. ఇంద్రుడు ప్రతి వినాయక చవితికి ఇక్కడికి వచ్చి పూజ చేస్తాడని నమ్మకం. ఇక్కడ విగ్రహానికి ఎలాంటి స్పర్శ చేయరు, కేవలం పచ్చకర్పూరపు పొడి చల్లుతారు. ఆలయం ఏడు ఎకరాలకు పైగా విస్తరించి ఉంది. ఇక్కడ శివుడు కపర్దీశ్వరర్గా, పార్వతి పెరియనకై దేవతగా పూజలు అందుకుంటారు. గాయత్రి మండపంలో ఉన్న ఇరవై నాలుగు స్తంభాలు గాయత్రి మంత్రంలోని అక్షరాల సంకేతం. స్థానిక విశ్వాసం ప్రకారం ఇక్కడ శ్వేత వినాయకుడిని సేవిస్తే వివాహ అడ్డంకులు తొలగిపోతాయి, మనసులోని ప్రతి విఘ్నం తొలగిపోతుంది. కుంభకోణంలోని ఈ తెల్ల వినాయకుడు నేటికీ తన దివ్యశక్తితో భక్తుల కోరికలను తీర్చుతూనే ఉన్నాడు.